పద్మమ్మ అయితే ఆనందిని తీసుకుని వచ్చి అక్కడ కూర్చోబెట్టి, బిడ్డ నా చేతులతో నేనే నీకు తలంటి స్నానం చేయించుతాను బిడ్డ, కూర్చో అని చెప్పి కూర్చోబెడుతుంది. ఇక పద్మమ్మ అలా అనేసరికి, లేదమ్మా నేను చేసేస్తాలే అని చెప్పి ఆనంది అంటుంది. ఇవన్నీ పొద్దుగాల లేచి ఇవన్నీ నేనెందుకు మరి అరేంజ్ చేశాను, నా బిడ్డ నా చేతులతోనే స్నానం చేయాలని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి జ్యోతమ్మ షాంపూ పట్టుకొని వచ్చి, ఆ కుట్టి నీకోసమే ఈ షాంపూ తీసుకున్నాను, ఈ షాంపూ చాలా మంచిది, నీ హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న ఆనంది అయితే, ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఇటు అమ్మ చెప్పినట్టుగా పుల్ల వేసుకొని స్నానం చేయనా లేకపోతే జ్యోతమ్మ తెచ్చిన షాంపూతో స్నానం చేయనా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి పద్మమ్మ అయితే అలా మౌనంగా ఉంటుంది. ఇంతలో యామిని అలాగే ఇందమ్మ అయితే ఇవంతా చాటుగా చూస్తూ ఉంటారు. ఇక కుట్టి అయితే ఇలా అంటుంది, జ్యోతమ్మ ఈ రోజుకి మా అమ్మ పుల్ల పిండింది, ఆ పుల్లతోనే తలంటు పోసుకుంటాను, రేపటి నుండి ఆ షాంపూతోనే చేస్తాలే అని చెప్పి అంటుంది. అది విన్న జ్యోతి అయితే సరేలే కుట్టి నీ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటకు జ్యోతమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, పద్మమ్మ ఈసారి కుట్టికి నా చేతులతో నేను తలంటు పోస్తాను పద్మమ్మ, నువ్వేమనుకోకపోతే నాకు ఆ స్థానాన్ని ఇస్తావా అని చెప్పి అంటుంది. అది విన్న కుట్టి పద్మమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఏం లేదు పెద్దమ్మ పద్మమ్మ, చిన్నప్పుడు కుట్టికి నేనే తలంటి స్నానం చేసేదాన్ని, నా నాకు మళ్ళీ ఇప్పుడు చేయాలనిపిస్తుంది, ఇన్నేళ్ళుగా నువ్వే చేస్తూ వచ్చావు కదా, నా ఒక్క కోరికను నువ్వు మన్నించి ఆ కోరికను ఒప్పుకోవా ప్లీజ్ పద్మమ్మ, కుట్టికి నేనే స్నానం చేయించుతానని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటకు పద్మమ్మ అయితే అలా ఆలోచిస్తూ చూస్తుంది. Thanks for watching friends, please subscribe our channel.